ఇక్కడ చూసుకున్నట్లయితే మరి న్యాచురల్గా పుట్టినటువంటి గర్భంలో నుంచి, భూమి గర్భంలో నుంచి పుట్టినటువంటి ఈ యొక్క వాటరు, దీని గురించి మేము చూసి చాలా ఆశ్చర్యపడుతున్నాము. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పల్లె ప్రాంతాలు, గ్రామ ప్రజలకు ఇదే జీవనాధారము. చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ చూడండి, భూమిలో నుంచి ఏ విధంగా ఉద్భవిస్తున్నాయో. అలనాడు మనము ఓల్డ్ టెస్టిమెంట్ బైబిల్లో మనం చూసుకున్నట్లయితే అబ్రహాము నీటి బావులను తవ్వి మరి వ్యవసాయం చేసినట్టు కూడా మనము చాలా చోట్ల మన బైబిల్లో గ్రహించాము. సో అదేవిధంగా ఇక్కడ చూడండి, న్యాచురల్గా ఏర్పడినటువంటి భూ గర్భంలో నుంచి ఏర్పడినటువంటి వాటరు. మేము ఇది గొందివాడ అనేటటువంటి ప్రాంతము, మారేడుమల్లి మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇక్కడ దగ్గర దగ్గర దాదాపుగా చిన్న చిన్న పల్లె ప్రాంతాలు, గ్రామాలు ఇవన్నీ కూడా ఈ యొక్క న్యాచురల్గా ఏర్పడినటువంటి వాటర్ ద్వారానే వాళ్ళ యొక్క జీవనాధారము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూసినట్లయితే ఈ వాటరు అసలు ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక ఆశ్చర్యకరంగా ఉంటుంది. న్యాచురల్గా చూడండి, దీని పుట్టుక ఎక్కడి నుంచి వస్తుందో చూడండి. ఇదే వాటరు. మనం ఈరోజు ఉన్నటువంటి జనరేషన్ పిల్లలు చాలామంది ట్యాప్ తిప్పితే వాటర్ వస్తాయి, బయట షాపుకి వెళ్ళి 20 రూపాయలు పెట్టుకుంటే బాటిల్ వస్తుంది, అదే వాటర్ అని అనుకుంటాం. కానీ వాటర్ అనేది ఎట్లా వస్తుంది, ఎక్కడ వస్తుంది అనేది ఇది ఒక దృశ్యము మనము చూడొచ్చు. చూసినట్లయితే ఇవి చాలా టేస్ట్ కూడా చేద్దాము, ఎట్లా ఉన్నాయో చూద్దాము. చాలా బాగున్నాయి న్యాచురల్గా. మరి మినరల్స్ కలిపి ఈ రోజుల్లో మన ఫిల్టర్ వాటర్ చాలా తీయగా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి. ఎక్కువ మినరల్స్ కలిపితే ఎట్లా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి అన్నమాట. మనం మార్కెట్లో కొంటున్నటువంటి కిన్లీ, బిస్లరీ వాటర్ కూడా అంత టేస్ట్గా ఉండదు అనమాట. చాలా న్యాచురల్, చాలా న్యాచురల్గా ఉంది, చాలా న్యాచురల్గా ఉంది. దీన్ని చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది, దేవుడు సృష్టిని ఎలా సృష్టించాడు అనేటటువంటి దానికి ఇది ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. చూడండి, దీని యొక్క ఫ్లో చూసినట్లయితే ఇక్కడ నుంచి పారుకుంటూ వెళ్ళి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు కూడా దీని మీద ఆధారపడి వాటర్ సోర్స్గా వీళ్ళు డైలీ జీవనాధారం గడుపుతున్నారు.
లార్డ్, దేవుని బిడ్డలారా, మరి మోషే ప్రార్థన చేసినాడు, బండల్లో నుంచి జీవజలములు వచ్చినట్టుగా మరి అల్లూరి సీతారాం ఒక జిల్లాలో మరి మారేడుపల్లి అనే ఒక గ్రామంలో మరి చూసినట్టయితే మరి జీవజలపు ఊటలు మరి దాదాపు ఇంచుమించు మే నెల దగ్గర రాబోతుంది. వర్షాకాలం ఇలాగనే నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు కూడా ఇలాగనే నీళ్ళు వస్తున్నాయి. మేము మంచి అరణ్య ప్రాంతంలో ఉన్నాం, కొండలల్లో ఉన్నాము. ఇట్లా చాలా అతి భయంకరమైన కొండలు. ఇక్కడ కరెంటు మోటార్స్ కానీ, కరెంటు కానీ, బోర్లు కానీ ఇలా ఎయ్యి ఉండవు. ఈ నీళ్ళతోనే వీళ్ళు ఈ ప్రజలు బ్రతకడం. ఇది దేవుడు మరి ఇజ్రాయెల్ ప్రజలను పోషించినట్టుగా ఈ ప్రజలు పోషిస్తున్నాడు. దేవుడు ఉన్నాడని రుజువుకు ఈ నీళ్ళ జలపు ఊటలు పుడుతున్నాయి. ప్రైజ్ లార్డ్. తప్పక ఈ ప్రాంతం కోసం ప్రార్థన చేయండి. ఈ యొక్క ప్రాంతం కొరకు మేము పరిచర్య చేస్తానికి నేను తమ్ముడు శివప్రసాద్ ఇక్కడికి మరి వీధి స్వార్థ చేస్తానికి, ప్రసంగం చేస్తానికి. ఇంకా చూసినట్టయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యం, బుక్స్లు ఇవన్నీ పట్టుకొని వచ్చాము. మరి ఈ ప్రాంతంలో మేము పరిచర్య చేస్తున్నాము. ఇంకా ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతం పేరు గొందివాడ. మరి దేవుడి గొందివాడను దీవించేటట్టుగా ప్రార్థన చేయండి. Praise lord. నీళ్లు చూడండి ఎంత తీయగా ఉన్నాయో, బాగా తీయగా ఉన్నాయి. ఫిల్టర్ వాటర్ కంటే బాగున్నాయి. Praise lord. మనకంటే కరెంటు సహాయంతో నీళ్ళు వెళ్ళిపోతాయి, కానీ ఇక్కడ ఎత్తు ప్రాంతానికి ఎక్కుతున్నాయి ఈ నీళ్ళు. ఇలా పైపులు పెట్టేసి రాళ్ళు పెట్టేశారు. ఇక్కడ నుంచి నీళ్లు పోతున్నాయి, ఇంచి నీళ్లు పోతున్నాయి. ఈ పైపుల గుంట నుంచి వాళ్ళకు నల్లాలు, అంటే కరెంటు సహాయం లేకుండా, ఏ ప్రభుత్వం సహాయం లేకుండా వాళ్ళు పైపులు పెట్టేసుకున్నారు. మరి ఇంచి అర కిలోమీటర్ దూరం ఉంటుంది ఊరు. అర కిలోమీటర్ దూరం ఈ పైపుల ద్వారా పోయి ఇంటింటికి నల్లలు పోస్తున్నాయి. మన మిషన్ భగీరథ కేసీఆర్ నల్లలు ఎలా పోస్తున్నాయో సేమ్ అలాగనే గ్రామ ప్రజలకు పోయబడుతున్నాయి. ప్రైజ్ లార్డ్. ఇది ఒక గొప్ప వింత.
నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై, ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
పదిహేను కాయలు మాత్రం కోసుకొని ఇంటికి తీసుకెళ్ళి అమ్ముకుంటారు. మరి దాదాపుగా వీళ్ళు ఒక 15 20 దాకా 70 కిలోమీటర్ల
Oh Lord, you be the Savior.
చాలా
Show me some mercy.
వాళ్ళు
Bless me with your grace. Savior, fill me with your love.
Sitaram చేయడం జరుగుతుంది.
I will surrender.
ఇదంతా దేవుని Krupa.
You're my King.
ఇదంతా మొత్తం
Glory to the Jesus.
పక్షి ఇజ్రాయెల్ ప్రజలను పోషించినట్టుగా దేవుడు జీవజలపు ధారలతో పోషించి
త్యాగము ఎరుగని స్నేహమందు క్షేమము కరువైయుండగా, నిజ స్నేహితుడా ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్షించినావు.
కరేపాకు
త్యాగము ఎరుగని స్నేహమందు క్షేమము కరువైయుండగా, నిజ స్నేహితుడా ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్షించినావు. నిరంతరం నిలుచును నాపై నీ కనికరం,
ఆముదం.
శోధనలైన బాధలైనను ఎదురింతు నీ ప్రేమతో. నిరంతరము నిలుచును నాపై నీ కనికరం, శోధనలైన బాధలైనను ఎదురింతు నీ ప్రేమతో. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలిచినావు. విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలిచినావు. విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనము, అనుదినము అనుక్షణము నీతో నా జీవితం. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనము, అనుదినము అనుక్షణము నీతో నా జీవితం. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.